కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో అమలు చేస్తున్నామని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు చెప్పారు. శనివారం మండలంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల కోసం నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు.
గౌరవనీయులు మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొండలరెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు వరుణ్ నరేష్ గారు, సీనియర్ నాయకులు లక్ష్మణ్ గారు, వీరమల్ గారు, ఎన్ఎస్ఐ జిల్లా అధ్యక్షుడు అంబేద్కర్, నాగారం మండల పార్టీ అధ్యక్షుడు తులసిలింగయ్య గారు, ప్రేమ్ ప్రసాద్,
ఎస్టీసెల్ మండల ప్రెసిడెంట్.
ఎస్టీసెల్ మండల పార్టీ అధ్యక్షుడు ప్రేమ్ ప్రసాద్ గారికి, అందరికీ పత్రికా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ ఏదైతుందో వారు ప్రకటించే సందర్భంగా ఆ మాట మీద కట్టుబడి ఉన్నది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. రాహుల్ గాంధీ ఆదేశానుసారం మన కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ ఏదైతే చెప్పిండ్రో 2 లక్షల రూపాయలు ఎట్ ఏ టైం ఎలాంటి వాయిదాలు లేకుండా రుణమాఫీ చేస్తానని చెప్పి ఆ రోజు డిక్లేర్ చేయడం జరిగింది. దాని ప్రకారం నిన్న జరిగిన క్యాబినెట్లో 2021 నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ కూడా ఏకగ్రీవంగా ఒక్కటేసారి 2 లక్షల రుణమాఫీ చేయాలి రైతులందరూ కూడా ప్రకటించడం చాలా హర్షణీయం. ఇది రైతాంగానికి చాలా ఆశాజనకంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీ అంటే ఇది కష్టజీవుల పక్షాన నిలబడిన పార్టీ, కష్టజీవుల పక్షాన నిలబడిన పార్టీ కనుక అదేవిధంగా సెప్టెంబర్ 17 తారీఖున 2023 సోనియా గాంధీ గారు కూడా 6 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. దాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మన మంత్రివర్గం కూడా నిశ్చితంగా ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా ఇలా అన్నింటి కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా రైతులను ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదలను ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదలకు ఇల్లు కట్టించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు నాడు కూడా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రజల మధ్యలో పెట్టి డైలీ నిన్నటి వరకు వర్షాలు పడినంత వరకు డైలీకి డైలీ కోట్లాది మంది భారతదేశంలో ఇవాళ ఆ కరువు పని పోయి ఇంతకాలం గడుపుకున్న సందర్భాలు. అంటే ముందు చూపు, ఈ భారతదేశంలో ప్రజలకు ఏం కావాలని ముందు చూపుతానున్న కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా కూడా ప్రజల పక్షాన ఉంటుందని కూడా ఈ సందర్భం మనం చేస్తాం. అదేవిధంగా తిరుమలగిరికి కానీ తుంగతుర్తి నియోజకవర్గానికి కానీ ఎన్నికల సందర్భంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని నేను అప్పీల్ చేయడం జరిగింది. తిరుమలగిరిలో ముఖ్యమైన అంశంగా జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేయమని నేను ముఖ్యమంత్రి గారిని అప్పీల్ చేస్తే వారు కూడా దానికి ఒప్పుకున్నారు. అది ఇప్పుడు అతి తొందరలో జూనియర్ కాలేజ్ కూడా ప్రారంభం చేయబోతామని కూడా మనం చేస్తా ఉన్నాను. అయితే నిన్న జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ ఏర్పడిన నాటి నుండి అక్కడ కౌన్సిలర్ స్వేచ్ఛ లేదు, మాట్లాడే అవకాశం లేదు, ఈ అభివృద్ధి కోసము ఏం డిస్కస్ చేయాలో కూడా తెలియదు. కానీ నిన్న నేను ఐస్వాస్ తీర్మానం పెట్టి బీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత ఐస్వాస్ తీర్మానంలో నెగ్గి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ మొదటి కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బ్రహ్మాండమైన నిర్ణయాలు, అక్కడ ఉన్న 15 మంది chairman, vice chairman, cooption member, council అందరితో వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఈ తిరుమలగిరిని ఒక మోడల్ మున్సిపాలిటీగా చేయాలని చెప్పి సంకల్పించడం జరిగింది. అందరూ కూడా దాన్ని సహకరించడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క వార్డ్ డెవలప్మెంట్ కోసం 25 లక్షల రూపాయలు కూడా సీసీ రోడ్లకు, అదేవిధంగా ఇప్పుడు మాలిపురానికి ఇంతకుముందు ఉన్న తోవ ఏదైతుందో, బాట ఉందో, డొంక బాటను దాన్ని పునర్నిర్మాణం చేసి బ్రహ్మాండమైన సీసీ రోడ్ వేయాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా సుందరయ్య కాలనీ పక్కనే కస్తూర్బా స్కూల్ ఆడపిల్ల గర్ల్స్ స్కూల్ ఉన్నది అక్కడ. వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. డైరెక్ట్ మెయిన్ రోడ్ నుంచి ఆడికి రోడ్ వేయాలని కూడా సంకల్పించడం జరిగింది. రోడ్ వేసే క్రమంలో డ్రైనేజ్ కూడా చేయాలి. డ్రైనేజ్ అండ్ రోడ్డు ఏకదాటిగా ఒకే కాలంలో అది కంప్లీట్ చేయాలని కూడా అటు ప్రయారిటీ చేయడం జరిగింది. సెకండ్ ప్రయారిటీ జంగాల కాలనీ ఏదైతుందో ఆ జంగాల కాలనీ కూడా డెవలప్ చేయాలని చెప్పి నిన్న కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. కౌన్సిల్లో ఇలా కొంత గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లు కానీ అన్నీ కూడా చర్చ పెట్టడం జరిగింది. ఈ చర్చలో అందరూ కూడా చర్చించి దానికి ఒక తీర్మానం చేయడం జరిగింది. అందుకోసమని ఇవాళ మోత్కూరు మున్సిపాలిటీ కూడా అక్కడ 10 కోట్ల రోడ్డు పోయింది. ఆర్అండ్బి రోడ్డు పోవడం వల్ల గౌరవ మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్యులు ఆర్అండ్బి మినిస్టర్ గారికి అప్పీల్ చేస్తే వాళ్ళు 12 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కనుక ఈ విధంగా, అదేవిధంగా శాలిగౌరారం మండలంలో ఉండబోతున్న పిహెచ్సి, ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏదైతుందో అక్కడున్న స్టాఫ్ మొత్తం కూడా అగమ్యగోచరం ఉంది. ఇవాళ జిల్లా పరిషత్తులు కూడా ఈ ప్రస్తావన తీసుకొచ్చి శాలిగౌరారం మండలంలో హెల్త్ ఎంప్లాయీ తీసుకోవాలని కూడా నేను అప్పీల్ చేయడం జరిగింది. కనుక ఇక్కడున్న సీసీ రోడ్లు, ఇక్కడున్న చిన్న చిన్న రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయాలని, అక్కడ జిల్లా పరిషత్తులో, నల్గొండ జిల్లా పరిషత్తుకు ఇది ఒకటే, శాలిగౌరారం మండలం ఒకటే నల్గొండకు సంబంధించి ఉండదు కాబట్టి అక్కడున్న రోడ్లు, అక్కడున్న ఈ ఏది మన శాలిగౌరారం ప్రాజెక్ట్ ఏదైతుందో ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని చెప్పి ఇంతకుముందు నా కాంట్రాక్టర్ కూడా ఆదేశాలు చేయడం జరిగింది. కనుక అక్కడ రోడ్లు, హాస్టల్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా తొందరగా రివ్యూ చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారికి అప్పీల్ చేయడం జరిగింది. చెప్తున్నా, నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మనం చేస్తా ఉన్నాను. Thank you.